వన మహోత్సవంలో నాటిన ప్రతి మొక్కను సంరక్షించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరూ తీసుకోవాలని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నారు. జగిత్యాల జిల్లా ధర్మపురి నియోజకవర్గంలో పర్యటించారు ప్రభుత్వ విప్ లక్ష్మణ్ కుమార్. ఈ సందర్భంగా ధర్మపురి, బుగ్గారం, వెల్గటూర్ మండలాల్లో వన మహోత్సవం కార్యక్రమంలో పాల్గొని మొక్కలు నాటారు. ప్రతి ఒక్కరూ బాధ్యతగా 5 నుండి 10 మొక్కలు నాటాలని పిలుపునిచ్చారు. గత ప్రభుత్వంలో పోటాపోటీగా మొక్కలు నాటారని, కానీ వాటి రక్షణ మరువడంతో నాటిన మొక్కలు చనిపోయాయని అన్నారు. దీంతో కోట్లాది రూపాయల ప్రజాధనం వృధా అయ్యిందని ఎద్దేవా చేశారు. నాటిన మొక్కలను ఎప్పటికప్పుడు అధికారులు పర్యవేక్షించాలని సూచించారు.
గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పెద్ద రేవంత్ రెడ్డి గారు ఈ వన మహోత్సవ కార్యక్రమం వజ్రోత్సవ సందర్భంగా పెద్ద ఎత్తున రాష్ట్రంలో చెట్లను నాటి ఈ చెట్ల సంపదను పెంచి మంచి వాతావరణాన్ని ఇవ్వాలని, ప్రజలకు అందరికీ ఆయుర ఆరోగ్యాలు ఇచ్చే విధంగా వాళ్ళ ఆలోచన పరంగా లక్షలాది చెట్లను నాటే కార్యక్రమం ప్రభుత్వం చేపట్టింది.
ఈ కార్యక్రమంలో అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
పెద్ద ఎత్తున లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి వనమహోత్సవ కార్యక్రమంలో భాగంగా చెట్లు నాటుతున్నాము. ఈ కార్యక్రమం ద్వారా ప్రజలకు అవేర్నెస్ వచ్చే విధంగా ఇలా చెట్ల సంపదను పెంచాలి, వృక్ష సంపదను పెంచాలి, ఎక్కడ చెట్లను నరికే కార్యక్రమం చేపట్టద్దు, దానివల్ల మనందరం కూడా ఆయుర ఆరోగ్యతలు ఉంటామని చెప్పేసి ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చే విధంగా ఈరోజు వన మహోత్సవ కార్యక్రమం సుమారు లక్షలాది రూపాయల ఖర్చుతోని, మరి ఇప్పుడే చెప్తున్నాను స్పెషల్ ఆఫీసర్ గారు, నోడల్ ఆఫీసర్ గారు, చెట్లను పెట్టే విధంగా ప్రభుత్వం ఆలోచన, జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కూడా అధికారులు అందరం, ప్రజాప్రతినిధులు అందరం కూడా, మనం కూడా మాజీ ప్రజాప్రతినిధి అయినా ప్రస్తుత ప్రజాప్రతినిధి అయినా మీ శాసనసభ్యుడిగా మనందరం సమన్వయంతో మా పాత్రికేయ మిత్రులను కూడా మనవి చేస్తున్నాం. ఈ మంచి కార్యక్రమాన్ని ప్రజలకు అవగాహన వచ్చే విధంగా ముందుకు తీసుకెళ్ళి ఈ వనమహోత్సవ కార్యక్రమాన్ని మరి ఈరోజు బుగ్గారం మండలంలో మొదటిసారి మద్దునూరు గ్రామ శివారులో కూడా ఈ గుట్ట కింద పెట్టుకోవడం జరిగింది. ఈ విధంగా అన్ని గ్రామాల్లో కూడా ఈ కార్యక్రమాన్ని ఆ గ్రామ పంచాయతీ సంబంధించిన స్పెషల్ ఆఫీసర్లు కానీ ఆ సెక్రటరీలు కానీ కూడా చేయాలని చెప్పేసి మేము వారు కోరుతూ, ముఖ్యంగా.